బీసీలకిచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వమని యాలాల మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. కులగణనతో బీసీలకు సంపూర్ణ న్యాయం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు బుధవారం యాలాల మండల కేంద్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పాలాభిషేకం చేసిన వారిలో యాలాల మండల పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య, అక్బర్ బాబా, యువజన విభాగం అధ్యక్షులు వీరేశం, పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు అనిల్ గుప్తా, చాట్ల బస్వరాజు, గాజుల మన్నన్, సంగెం హనుమంతు, రాజేందర్ రెడ్డి, మోయిస్ మధుసూదన్ రెడ్డి, సాయిలు, అశోక్ నాయి, మారుతి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాట తప్పకుండా ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి మన రేవంత్ రెడ్డి అన్న అని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వము ఈరోజు ఎన్నో విధంగా అబండలేస్తూ ఈ ప్రభుత్వానికి చేతకాకుండా చేస్తలేదని చెప్పేసి ఒక చాలా మంది టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఏదో కొద్ది మందికి ఆధార్ కార్డు తప్పున్నాయి, వాళ్ళ సమస్యలు ఉన్నాను కొంతమంది కాలేవు, అది కూడా చేస్తున్నాం. ఈరోజు మనము ప్రతి ఒక్క విలేజ్లో పోతుంటే మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందరు ఆదరిస్తున్నారు. ఇంకా బడ్జెట్ లేక కొన్ని సమస్యలు ఉన్నాయి, కానీ అందరికీ చేస్తారని ఇక ముందు ఇంకా రేవంత్ రెడ్డి ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ,
దేశంలో అతిపెద్ద జనాభా కలిగిన బీసీ కులాలు, కానీ ఎవరు పాలిస్తున్నారు అనేది ఒక్కసారి మనం గమనించాలి. బీసీ ముద్దు బిడ్డలు మరి ఈ తాండూరు లోపట 40-42 సంవత్సరాలు ఏకధాటిగా మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మరి ఎమ్మెల్సీలు కానీ పనిచేసిన ఘనత ఇది తాండూరుకే దక్కిందని నేను మనవి చేసుకుంటున్నాను. మరి 1994 లోపట ఎస్సీ వర్గీకరణ కోసము మందకృష్ణ మాదిగ గారు ఏమైతే పోరాటం చేసిండో 30 సంవత్సరాల లోపట అలుపెరగని నేతగా ఈరోజు అన్ని కులాల కోసము మరి పోరాటం చేసిన ఘనత అది మందకృష్ణ మాదిగ వారికే దక్కిందని మనవి చేసుకుంటున్నాను. ఆగస్టు 1 రోజు మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏమైతే మరి ఎస్సీ వర్గీకరణకు మరి అనుకూలంగా చెప్పి ఆయా రాష్ట్రాల లోపల ముఖ్యమంత్రులు మరి అమలు చేసే కార్యక్రమం ఆర్డర్ ఏమైతే ఇచ్చిందో మరి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ లోపల తీర్మానం చేసి పంపించిన ఘనత అది కాంగ్రెస్ పార్టీకి దక్కిందని నేను మనవి చేసుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.